రాష్ట్ర ప్రజల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందనడానికి ప్రస్తుతం ఇస్తోన్న పెన్షన్లు ఒక నిదర్శనమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా తమ కూటమి ప్రభుత్వం ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకు ఇబ్బందులు లేకుండా పెన్షన్ నగదు అందజేస్తోందని చెప్పారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ జిల్లా కేంద్రమైన ఏలూరులో శనివారం ఉదయాన్నే ప్రారంభించారు. జూన్ 1వ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు అందజేశారు. ఏలూరు 34వ డివిజన్ పాండురంగపురం ప్రభుత్వ పాఠశాల వద్ద ఎమ్మెల్యే బడేటి చంటి స్వయంగా లబ్ధిదారులకు పెన్షన్ల నగదు మొత్తాన్ని అందజేశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పెన్షన్ మొత్తాలను ఎందుకు వినియోగించుకుంటున్నారంటూ ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమానికి కూడా అధిక ప్రాధాన్యత ఇస్తోందని పేర్కొన్నారు. కూటమి నాయకులు ప్రతి నెల 1వ తేదీనే లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేసేందుకు కృషి చేస్తున్నారని, ఈసారి ఒకరోజు ముందుగానే పెన్షన్ మొత్తాలను అందజేయడం జరుగుతుందన్నారు. RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu మాట్లాడుతూ ప్రజల మద్దతు పూర్తి స్థాయిలో ఉన్నప్పుడే ప్రభుత్వానికి మనోధైర్యం కలుగుతుందని, దీంతో ప్రజలకు మరిన్ని మేళ్లు జరుగుతాయని అన్నారు. ప్రజా సంక్షేమాన్ని కోరే నాయకత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని ఆయన సూచించారు. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రజారంజక పాలన అందిస్తున్నారంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో AMC chairman Mamillapalli Parthasarathi, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, పలువురు కార్పొరేటర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఏదైతే సంక్షేమం అందిస్తారన్నారో అందులో భాగంగా ప్రతి నెల కూడా మరి 1వ తారీఖునే మరి అందరికీ కూడా 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్లు ఎవరికైతే రావాలో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్ని, అలాగే ఒక్కొక్కసారి రెండేసి డివిజన్ని ఎన్నుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా ఆ డివిజన్లో ప్రజలతో మమేకం అవ్వాలి, ఆ డివిజన్లో సమస్యలు ఏమున్నాయనేది పెన్షన్తో పాటు ఏదైతే సమస్యలు ఉన్నాయంటే వాళ్ళందరూ కూడా చెప్తారు. ప్రజల్లో మేము ఎల్లప్పుడూ కూడా మేము ప్రజలకు అందుబాటులోనే ఉంటాం కాదు, మీ దగ్గరికి కూడా మేము వస్తున్నామని చూపించడంలో భాగంగానే మీరు ప్రతి నెల కూడా మరి ఫస్ట్ తారీఖున మరి వేరే వేరే డివిజన్లకు వెళ్ళటం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ 34 డివిజన్ పాండురంగాపురం రావడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఏ విధంగా ఉంది ప్రభుత్వం అనేది కూడా వాళ్ళ దగ్గర నుంచి అడిగి తీసుకుంటున్నాం. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా మాకు 1వ తారీఖునే పెన్షన్ వస్తుందండి 4,000. దీంతో చాలామంది ఏంటంటే కొంతమంది భోజనానికి, కొంతమంది మందులకి, కొంతమంది ఇంటి మెయింటెనెన్స్కి వాడుకుంటున్నాం అని వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్లో దిగువ తరగతి ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ పెంచితే ఉపయోగం ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి విషయంలో కూడా అన్నీ కూడా చేయాలనే ఒక దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా మరి మహానాడు ఏంటంటే మహానాడు సాయంత్రం 5:30కి అయితే 9ంటికి మళ్ళీ ఆయన ఢిల్లీలో ఉన్నారు. మళ్ళీ తెల్లారి మళ్ళీ పెన్షన్లు ఇవ్వడానికి వాళ్ళు వైజాగ్ రావుతున్నారు. ఎవరైతే నిజంగా పెన్షన్ రాకుండా ఉండి లేట్ అవుతున్నారో వాళ్ళు కూడా రోజు వెళ్ళి అక్కడ అన్నా క్యాంటీన్లో వెళ్ళి ఉచితంగా భోజనం చేసి 5 రూపాయలు కట్టవలసినప్పటికీ కూడా మా నాయకులు ఎవరో ఒకరు 5 రూపాయలు కట్టి వాళ్ళు ఉచితంగా భోజనం చేసే ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇది వినియోగించుకోవాలి, వాళ్ళ సహకారం కూడా అందించాలి. అలాగే శానిటైజేషన్ విషయంలో కూడా ప్రజల సహకారం ఉంటేనే అదంతా కూడా సక్రమంగా సాగుద్ది. మీరు కూడా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి వెళ్తారు. మీరు ఎక్కడికక్కడ ఇంటి ముందు వేసేస్తే మీరు వేసిన చెత్త అదే విధంగా ఉండిపోద్ది. కాబట్టి రేపొద్దున్న ఆ మురుగు వాసన మనకే వస్తుంది. కాబట్టి మీరు కూడా ఏదైతే మున్సిపల్ సిబ్బంది వస్తున్నారో వాళ్ళ చేతికి వాళ్ళు అందిస్తే వాళ్ళు కూడా తీసుకెళ్లి తప్పనిసరిగా అదంతా కూడా డంప్ యార్డ్లో వేస్తారు. దానికి మీ సహకారం కూడా అవసరం. ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు చెప్పుకుని ఆ విధంగా సహకరించాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
ఉన్నటువంటి నాయకులు అందరి చేతుల మీదుగా మరి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మరి చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో, కూటమి ప్రభుత్వం హయాంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయని చెప్పి మరి వృద్ధులైతే చాలా చక్కగా ఆనందంగా శాసనసభ్యులు వారి చేతులు పట్టుకొని చాలా ఆనందపడుతున్నారు. చాలా సంతోషం. ఈ రానున్న 5 సంవత్సరాలు కూడా ఇటువంటి మంచి పరిపాలన అందిస్తే మన కూటమి ప్రభుత్వం మరి గత రానున్న 40 సంవత్సరాలు కూడా ఇదే ప్రభుత్వం ప్రజలందరికీ కూడా సేవ చేసేటటువంటి భాగ్యం మరి గవర్నమెంట్కి కూడా అట్లాగే మాకు కూడా దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి శానిటేషన్ విషయంలో కానివ్వండి, అట్లాగే సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో ఏర్పడిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా తీసుకెళ్తామని చెప్పారు. దాంట్లో భాగంగానే ఈ రోజున సామాజిక భద్రతా పెన్షన్ని మరి గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి చేతుల మీదుగా 34వ డివిజన్లో వృద్ధులకి, వితాంతులకి, వికలాంగులకి ఈ రోజున పెన్షన్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మేయర్ గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, స్థానిక కార్పొరేటర్ గారు, పెద్దలందరూ కూడా దీంట్లో భాగస్వాములై ప్రజల్ని మోటివేట్ చేస్తూ ఏదైతే శానిటరీ విషయంలో కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు, ప్రజల మద్దతు కూడా ప్రభుత్వానికి కావాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందో, ఏ నాయకులైతే ప్రజల యొక్క బాగోగులు ఆలోచిస్తున్నారో, వారి శ్రేయస్సు ఆలోచిస్తూ ఉన్నారో ఆ నాయకత్వానికి ఆదరించవలసినటువంటి అవసరం ప్రజలపైన ఉంది. ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలి. ఎందుకంటే ఈ రోజున ఆర్థిక పరిస్థితి లేనప్పుడు కూడా మరి రేపు ఆదివారం కనుక ఎక్కడ ఇబ్బంది పడతారని ఈ రోజున ఒక రోజు ముందుగా వచ్చి పెన్షన్స్ ఇచ్చేటువంటి ఒక మంచి సిస్టాన్ని డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కోఆర్డినేషన్తో ప్రజలకు ఏదైతే చెప్పామో అవన్నీ కూడా జరిగే విధంగా చర్యలు తీసుకునే విధంగా అందరూ కలిసికట్టుగా నడుస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.